గోల్ సెట్టింగ్ అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ముఖ్యమైన ప్రక్రియ. నేనేం చేయాలో నిర్ణయించుకున్నప్పుడు మాత్రమే తగిన ప్రణాళికను రచించుకోగలుగుతాను అనే ఆలోచన అందరికీ రావాలి. వచ్చిన తరువాత దానిమీదే ధ్యాసను ఉంచి దృష్టి మరల్చకుండా లక్ష్యం సాధించాలి. ఫోకస్డ్గా ఉండాలి. అంటే మనం చేసే పనిపై ఏకాగ్రత నిలపాలి. లక్ష్యాన్ని నిర్ణయించడంలో ముఖ్యంగా 6 విషయాలు ఆచరించాలి. 1. లక్ష్యం స్పష్టంగా ఉండాలి. 2. లక్ష్య సాధన సమయంలో పక్క చూపులు చూడకూడదు. మూడవది, లక్ష్యం వాస్తవానికి దగ్గరగా ఉండాలి. 4. లక్ష్యం సాధించాలనే కోరిక ఉన్నప్పుడు ఆ అర్హత ఉందో లేదో గుర్తించాలి. 5. 2 లక్ష్యాలు ఒకే సమయంలో ఉండకూడదు. 6. లక్ష్య సాధనకు ఒక డెడ్లైన్ పెట్టుకోవాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను త్యాగం చేయవలసిందే.